హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతకు ఏపీ ప్రభుత్వం కౌశలం అనే సర్వే తీసుకొచ్చింది. ఈ కౌశలం అనే సర్వే ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగికు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ద్వారా వారికి ఉపాధి అవకాశాలు కల్పించి వారిని ప్రగతి బాటలో నడిపించేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారు. అయితే చాలా మంది ఇంకా కౌశలం సర్వేను పూర్తి చేయలేదు. ఈ కౌశలం సర్వే పూర్తి చేయడం ద్వారా మీకు work from home job opportunity అనేది వస్తుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో మీరు పార్ట్ టైమ్గా జాబ్ చేయవచ్చు, లేక ఫుల్ టైమ్గా కూడా జాబ్ చేయవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇచ్చే కంపెనీ మీ యొక్క స్కిల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీకు శాలరీ అనేది పే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు, ఏపీలో ఉండే ప్రతి ఒక్కరు ఈ కౌశలం సర్వేను పూర్తి చేయండి. కౌశలం సర్వే ఎక్కడికి వెళ్ళి పూర్తి చేయాలి, ఈ సర్వే చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అనే వివరాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్ట్ అప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కౌశలం అనే సర్వేనైతే ప్రారంభించారు. ఈ సర్వేను పూర్తి చేయడం ద్వారా ఏపీలో చదువుకున్న ప్రతి ఒక్కరికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ద్వారా వారికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ కౌశలం సర్వేను అప్లై చేసుకోవడానికి మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు సచివాలయ సిబ్బంది ఈ కౌశల సర్వేను పూర్తి చేస్తారు. లేదా మీరే సొంతంగా మీ మొబైల్లో ఈ కౌశలం సర్వేను పూర్తి చేసుకోవచ్చు. ఈ కౌశలం సర్వేను పూర్తి చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మీ దగ్గర ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఈమెయిల్ ఐడి ఉండాలి. ఎడ్యుకేషన్ కోర్స్ డీటెయిల్స్ ఉండాలి. ఈ కాలేజ్ లేదా యూనివర్సిటీలో చదివిన డీటెయిల్స్ అనేది ఉండాలి. మార్క్ లిస్ట్ ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు ఈ కౌశలం సర్వేను పూర్తి చేయవచ్చు. టెన్త్ క్లాస్ అలాగే ఇంటర్మీడియట్ ఎవరైతే చదివి ఉంటారో వారికి పైన చెప్పిన డాక్యుమెంట్లు ఉన్నా అప్లోడ్ చేయవలసిన అవసరం లేదు. ఇంటర్మీడియట్ పైన ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసి ఉంటారో వారు కంపల్సరీగా పైన చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాలి. ఈ కౌశలం సర్వేను పూర్తి చేసిన తర్వాత ఏపీ ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అప్డేట్స్ను మీ మొబైల్ లేదా ఈమెయిల్ ఐడికి పంపుతుంది, లేదా మీ గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా కూడా మీకు తెలియజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కరెక్ట్ మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడి కన్ఫర్మ్గా ఇవ్వండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసేందుకు ఏపీ ప్రభుత్వమే ట్రైనింగ్ ఇచ్చి మీకు ఈ జాబ్ చేసుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఏపీలో ఉండే ప్రతి ఒక్క నిరుద్యోగ యువత ఖచ్చితంగా మీరు కౌశలం సర్వేని పూర్తి చేసుకోండి. కౌశలం సర్వే గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.